హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇక్కడ కనిపిస్తున్న రెండు ప్లేట్లలో అరిసెలు, లడ్డూలు, అన్నము, పెరుగు, కూరలు ఇలా రకరకాల ఫుడ్ ఐటమ్స్ అయితే ఈ రెండు ప్లేట్లలో పెట్టేశారు కదా. వీటిని చూడగానే మీకు ఇక్కడ ఉన్న పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇద్దరు కలిసి భోజనాలు చేయడానికి కూర్చున్నారు అని అనుకుంటున్నారు కదా. కాదండి, పెళ్లి కార్యక్రమంలో ఇది ఒక పద్ధతి. పెళ్లి కూతురు తరపున బంధువులు ఒకవైపు, అలాగే పెళ్లి కొడుకు తరపున బంధువులు మరొక వైపు కూర్చుంటారు. ఇలా కూర్చొని పెళ్లి కూతురుతో పెళ్లి కొడుకుతో ఈ గేమ్ని అయితే ఆడిస్తారండి. ఈ గేమ్ పేరేంటంటే పెరుగన్నం పెట్టుకోవడం లేదా పొత్తులన్నం పెట్టుకోవడం అని అంటారు. ఈ గేమ్ చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. ఈ గేమ్లో ఎవరికి ఎంత ఓపిక ఉన్నదనేది తెలుస్తుంది. ఈ గేమ్ని ఎలా ఆడతారనేది నేను ఈ వీడియోలో చూపించలేదండి, లాంగ్ వీడియోలో పెట్టాను. లాంగ్ వీడియో లింక్ను ఈ షార్ట్ వీడియోలో పెట్టాను, చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.